కృష్ణాజిల్లా నాగాయలంక మండలం నంగేవడ్డలోని ఊర చెరువులో నీరు అనూహ్యంగా కాగుతోంది. రెండు రోజుల క్రితం ఈ చెరువులో దిగిన రెండు గేదెలు మృత్యువాత పడ్డాయి. విద్యుత్ తీగ తెగడం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని గ్రామస్తులు భావిస్తున్నారు. ఈ విషయమై విద్యుత్ శాఖ అధికారులు విచారణ చేపట్టగా తీగలు తెగినట్లు ఎక్కడా కనిపించలేదు. అయినప్పటికీ నీటిలో రెండు వందల యాభై వోల్ట్ల విద్యుత్ ప్రసరణ అవుతున్నట్లు గుర్తించారు. కారణం తెలుసుకోవడానికి ఆదివారం చెరువులో నుంచి నీరు బయటకు తోడి ప్రమాదం జరిగిన ప్రాంతంలో తవ్వకం చేపట్టారు. తవ్విన కొద్దీ భూమిలో అనూహ్యంగా తీవ్రమైన వేడి ఉన్నట్లు గుర్తించారు. ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కాక అధికారులు అక్కడ ప్రమాద సూచిక బోర్డును ఏర్పాటు చేసి ఎర్ర జెండాలు ఏర్పాటు చేశారు.
చెరువుకాడ తోలుకొచ్చానండి గేదెను. నేను తోలుకొచ్చానండి, షాక్ కొట్టిందండి. ఇక్కడ వెంటనే ఐదు నిమిషాల్లో చచ్చిపోయిందండి గేదె. చచ్చిపోగానండి చేపెట్టానండి. చేపెట్టేటప్పుడు వెంటనే చేయిని కాళ్ళ చెప్పులు ఉన్నాయండి, వెంటనే చే కాలు చేయి మీద పెట్టి కొట్టా కొట్టుకున్నానండి. వెంటనే వెనక్కి పడిపోయానండి. శరణ్ షాక్ కొట్టేసింది కొమ్ము మీద వేసేటప్పుడు.
మా గుడ్డ తెల్లారులు ఎత్తి ఇటు వెళ్ళాలి రావాలి, ఎప్పుడు ఇటే మాకు రహదారి. గేదెలు అక్కడ దిగుతాయి, ఇక్కడ ఎక్కుతాయి, ఇక్కడ దిగి అక్కడ ఎక్కుతూ ఉంటాయి. దాని గురించి మేము భయభ్రాంతులు అవుతున్నాం. దాని గురించి మీరు ఏమైనా గట్టిగా చర్య తీసుకోవాలని.